హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. తెలంగాణలో కా౦గ్రేస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలలో గృహ జ్యోతి పథకం ఒకటి ఫ్రెండ్స్. 200 యూనిట్ల వరకు ఫ్రీ అని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఈరోజు అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడ్ న్యూస్, ఉచిత కరెంటుపై కీలక అప్డేట్. ఇలా చేస్తేనే కరెంటు ఫ్రీ. ఫ్రెండ్స్, ఏమైనా నిబంధనలు ఏమైనా చేయాల్సి ఉందా, మనం ఎక్కడన్నా అప్లికేషన్లో కానీ ఏమైనా మార్పులు చేర్పులు చేశారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రీ కరెంట్ తెలంగాణ కా౦గ్రేస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటి వరకు 2 పథకాలను అమలు చేశారు. ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచిత ప్రయాణ సౌకర్యంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల బీమాను కల్పించారు. మిగిలిన పథకాల అమలుపై దృష్టి పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వ ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించింది. ఆరోగ్యానికి ఒక ఫారాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామంలో ప్రజాపాలన ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అందరి నుంచి దరఖాస్తులు స్వీకరించింది. ఈ దరఖాస్తులను డిజిటలైజ్ చేసిన తర్వాత క్షేత్రస్థాయిలో అధికారులను ఇంటింటికి వెళ్ళి దరఖాస్తులను వివరాలను తీసుకుంటారు. లబ్ధిదారులు ఎంపిక తర్వాత మహిళలకు నెలకు 2500, 500కే గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంటు వంటి పథకాలను అమలు చేస్తారు. అందుకే ఇందులో ఉచిత కరెంటు పథకానికి సంబంధించిన కీలక వివరాలు బయటకి వచ్చాయి. కా౦గ్రేస్ పార్టీ అధికారంలోకి వస్తే 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇస్తామని తమ మేనిఫెస్టోలో కా౦గ్రేస్ తెలిపింది. ఈ నేపథ్యంలో త్వరలో ఈ పథకం అమలుకు సన్నాహాలు జరుపుతున్నాయి. అయితే ఈ కరెంటు పథకం వర్తించాలంటే బకాయిలు ఉండకూడదు అని అధికారులు చెప్తున్నారు. వీలైనంత త్వరగా పెండింగ్ బిల్లులను క్లియర్గా చేసుకోవాలని సూచిస్తున్నారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ పథకం అమలు చేస్తామని చెప్పడంతో చాలామంది డిసెంబర్, జనవరి బిల్లులు కట్టలేదు. వారంతా పెండింగ్ బిల్లులను కట్టాల్సిందేనని అధికారులు స్పష్టం చేశారు. ఎలాంటి బకాయిలు లేని వారికి ఉచిత కరెంటు వస్తుందని చెబుతున్నారు. అయితే ఇప్పటికే హామీ ఇచ్చినందున డిసెంబర్, జనవరి బిల్లులను మాఫీ చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఉచిత కరెంట్ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి మార్గదర్శకాలు రాలేదు. ప్రజాపాలన దరఖాస్తులు ఎన్ని యూనిట్ల కరెంటు వాడుతున్నారు, మీటర్ కనెక్షన్ నంబర్ ఎంత అనే వివరాలు మాత్రమే అడిగారు. గైడ్లైన్స్ వచ్చిన తర్వాత మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఉచిత కరెంట్ పైన స్పష్టత ఇంకా రాలేదని చెప్పారు కదా ఫ్రెండ్స్. మరొక అప్డేట్తో మేము ముందుంటా. Please do subscribe more updates. Thank you.